Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు యాసంగి రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా పైన ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొచ్చి ఇక్కడ రైతు భరోసానైతే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. యాసంగి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలైనటువంటి ఈ యొక్క మెరుగ్గా వారికి పైసలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే ప్రభుత్వం అనేక మార్పులను తీసుకొచ్చి ఇక ఈసారి యాసంగి రైతు భరోసాలో మాత్రం అనేక మార్పులతో రైతు భరోసాను ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రైతు భరోసాతో పాటు పంటలు నష్టపోయినటువంటి రైతులకు కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఇప్పటికే ఈ పథకాన్ని అంటే యాసంగి రైతు భరోసాను ఈ పదమూడు పద్నాలుగు తారీఖుల్లో విడుదల చేయాలని చెప్పి అనుకున్నా మళ్ళీ కూడా నిధుల కొరత వల్ల అలాగే మనకు ఒక సర్వే చేస్తూ ఉన్నారు, శాటిలైట్ సర్వే. ఆ సర్వే అనేది పూర్తి కాకపోవడంతో కొత్త తేదీని విడుదల చేసి మరి ఆ తేదీ ప్రకారం ఈ యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలను ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రైతు భరోసా ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, రైతు భరోసాకు కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారా, మరి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి అనే వివరాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మరొకసారి మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతు భరోసాకు సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రైతు భరోసా పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఏ అప్డేట్స్ చేసుకుంటే అందరికంటే ముందుగానే రైతు భరోసా పైసలను తీసుకుంటారో, మరి కొత్త తేదీ అనేది ఎప్పుడు విడుదల చేశారో, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను కనుక లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, దోస్తులకు ఈ యొక్క వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించి పంట నష్టపరిహారం గురించి ఈ వీడియోలో చూసి వివరాలు తెలుసుకుని దాని ప్రకారం వారు కూడా పైసలు తీసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాలు గనక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది. ఒక ఎకరం భూమి ఉంటే చాలు వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలను రైతులకైతే అందిస్తూ ఉన్నారు సంవత్సర కాలంలో. మరి ఇప్పటికే వానాకాలం సీజన్ ద్వారా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలను కోటి ఎకరాలకు పైగా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ రైతు భరోసా పైసలనైతే మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా అదే విధంగా యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా విడుదల చేసి వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు కూడా ఇక్కడ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా ప్రభుత్వం ఇక్కడ పైసలను అయితే జమ చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు పైసలు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకుని రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ప్రస్తుతానికి అవకాశం కల్పించడం జరిగింది. మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులైతే కనుక నేరుగా మీరు ఏఈఓ గారిని సంప్రదించి అక్కడ మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం కానీ, ఆధార్ కార్డు కానీ, వ్యక్తిగత బ్యాంకు ఖాతా కానీ, ఫోన్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా మీరు ఏఈఓ గారిని ముందుగా కలిసి అక్కడ వివరాలన్నీ కూడా తెలుసుకుని వ్యవసాయ కార్యాలయంలో తర్వాత ఈ జిరాక్సులన్నీ కూడా తీసుకుని నేరుగా మీరు మీ యొక్క రైతు సేవ అంటే రైతు సహాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయించి కొత్త వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. అవకాశం కల్పించి ఈ రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వారికి పైసలు అయితే విడుదల కాబోతున్నాయి. మరి గతంలో తెలంగాణ ప్రభుత్వం వానాకాలంలో ఎన్ని ఎకరాలున్నా మనకు ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇచ్చింది. మరి ఈ యాసంగిలో కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అందుకనేసే మనకి ఇప్పటికే శాటిలైట్ సర్వే అనేది కొనసాగుతూ ఉంది. ఈ శాటిలైట్ సర్వేలో ఏ రైతు ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, ఏ సర్వే నెంబర్లో పంట వేశారు అనే వివరాలన్నీ కూడా శాటిలైట్ సర్వే ద్వారా, అలాగే వ్యక్తిగతంగా మనకు ఏఈఓ గారు కూడా సర్వే అనేది చేస్తూ ఉన్నారు. మరి ఈ సర్వే ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసాను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు రాబోతున్నాయి. అది కూడా పంటలు సాగు చేసి ఉంటేనే వారి ఖాతాల్లోకి పైసలను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి మీరు ఆరు వేల రూపాయల చొప్పున పైసలు తీసుకోవాలంటే మీరు ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఈ పైసలు కూడా తీసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. రెడీగా ఉండి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కల్పించుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా యాసంగి రైతు భరోసా ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రైతు భరోసా ద్వారా పైసలు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి యాసంగి రైతు భరోసాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం అయితే కొత్త తేదీ అనేది విడుదల చేసింది. మరి కొత్త తేదీ ప్రకారం రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు కూడా ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఆరు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి విడుదల కావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా అప్లై చేసుకుని వారుంటే అప్లై చేసుకోవడం కానీ, ఇప్పటికే అప్లై చేసుకుని మనకు రైతు భరోసా వానాకాలం సీజన్ పొందినటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఇంట్లో కూర్చునే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అవ్వాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఇక్కడ అన్నదాత రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇక్కడ పంట నష్టపరిహారానికి సంబంధించిన పైసలను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు సమాచారం ఉంది. ఈ పంట నష్టపరిహారం ద్వారా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఉంది. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు గతంలో పంటలు నష్టపోయి ఉంటే ఆ నష్టపరిహారం కింద పదివేల రూపాయల చొప్పున మీకు రాబోతున్నాయి. కాబట్టి ఈ పంట నష్టపరిహారం ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఇట్లా ఒకేసారి మనకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు, పంట నష్టపరిహారం ద్వారా మనకు ఎకరానికి పదివేల రూపాయలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి రెడీగా ఉండి యాసంగి రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ, ఎప్పటికప్పుడు మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.